జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
మా తల్లి.
Most young and dynamic reporter. Old is gold. Old is gold.
29వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలో ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు అది ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ విధంగా ఎన్టీఆర్ గారు ఒక పెద్ద స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీని స్థాపించి బలుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ సమగ్ర అభివృద్ధికి ముందుకెళ్లాలన్న ఆలోచన అనుగుణంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, శ్రేణులందరూ ఆ విధంగానే పాటుపడుతున్నారు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల అభివృద్ధి కోసము ప్రతి ఒక్కరూ పాటుపడతారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క గుండె అభివృద్ధి గురించి పరితపిస్తుంది. అలాగనే ఈ రాబో 5 సంవత్సరాల్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో మొదటి స్థానంలో నిలిపే విధంగా వెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. వెళ్ళాలని చెప్పేసి ఈ యొక్క భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ సగర్వంగా గర్వంగా తల ఎత్తుకొని నిలబడేసి మేము ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చామని ప్రతి ఒక్క తెలుగువాడు చెప్పుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ని తెలుగుదేశం పార్టీ తీర్చిదిద్దుతుందనే నమ్మకంతో మరొక్కసారి ఎన్టీఆర్కి జై హో ఎన్టీఆర్.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు.
అనే నినాదంతో ఆగస్టు 29వ తేదీ 1982లో కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన నినాదం, పిలుపు దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఒక ప్రాంతీయ పార్టీని పెట్టి 9 నెలల అనతి కాలంలో 75% స్ట్రైక్ రేట్తో అధికారంలోకి వచ్చిన గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. సంక్షేమం అనే పదం దేశ ప్రజలకు తెలియజేసిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన రోజుకి దేశంలో ఎక్కడా కూడా సంక్షేమం అనేది అమల్లో లేదు. 2 రూపాయలు కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పేదవాడికి పక్కా ఇళ్ళ అనే సంక్షేమంతో పార్టీని స్థాపించి పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆయన చనిపోయి ఈ రోజుకి 29 సంవత్సరాలు. తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతూ ఉంది. ఆయన ఇచ్చిన నినాదంతో సంక్షేమమే కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా తయారు చేస్తానని గత 30 సంవత్సరాలుగా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు కొనసాగుతున్న తీరు, ఆయన పరిపాలన చూసి ప్రజలు ఈరోజు ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు. దానికి అనుగుణంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా 29వ వర్ధంతిని పురస్కరించుకొని కడప జిల్లా పర్యటనలో రాష్ట్ర పార్టీ నివాళులర్పించే కార్యక్రమాన్ని కూడా మైదుకూరులో ఏర్పాటు చేయడం కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఒక సంతోషించదగ్గ విషయం. ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ జై హో ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఆగస్టు 29వ తేదీ 1982లో కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన నినాదం, పిలుపు దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఒక ప్రాంతీయ పార్టీని పెట్టి 9 నెలల అనతి కాలంలో 75% స్ట్రైక్ రేట్తో అధికారంలోకి వచ్చిన గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. సంక్షేమం అనే పదం దేశ ప్రజలకు తెలియజేసిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన రోజుకి దేశంలో ఎక్కడా కూడా సంక్షేమం అనేది అమల్లో లేదు. 2 రూపాయలు కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పేదవాడికి పక్కా ఇళ్ళ అనే సంక్షేమంతో పార్టీని స్థాపించి పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆయన చనిపోయి ఈ రోజుకి 29 సంవత్సరాలు. తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతూ ఉంది. ఆయన ఇచ్చిన నినాదంతో సంక్షేమమే కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా తయారు చేస్తానని గత 30 సంవత్సరాలుగా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు కొనసాగుతున్న తీరు, ఆయన పరిపాలన చూసి ప్రజలు ఈరోజు ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు. దానికి అనుగుణంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా 29వ వర్ధంతిని పురస్కరించుకొని కడప జిల్లా పర్యటనలో రాష్ట్ర పార్టీ నివాళులర్పించే కార్యక్రమాన్ని కూడా మైదుకూరులో ఏర్పాటు చేయడం కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఒక సంతోషించదగ్గ విషయం. ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ జై హో ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.